హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. Please subscribe MR న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to MR News. This is Apparao Jabardasth.
నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిలోని తుఫాన్ నగర్లో జంగాల కాలనీలో బేడ బడుగు జంగాల హక్కుల పోరాట సమితి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు యలమర్తి మధు మరియు రాష్ట్ర జిల్లా నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జంగాల హక్కుల గురించి వారు ప్రజలకు తెలియజేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో జంగాల హక్కులపై బిల్లు పాస్ అయిందని, అదేవిధంగా కేంద్రంలో కూడా పాస్ చేసుకునే విధంగా ప్రతి జంగాలు కార్యకర్తలందరూ కంకణం కట్టుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు జంగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మదన్న ఆయన చేసిన కృషి వల్ల మనం ఇప్పటికీ మన జాతికి ఒక గుర్తింపు అనేది పొందగలుగుతున్నాం. కాబట్టి అది దీనికి అంతటికీ ఈ కృషి చేసి మనకి గుర్తింపు తెచ్చిన ఏకైక వ్యక్తి మన మదన్న గారే. ఆయనకి మన జీవితాలు, మన బిడ్డల జీవితాల్లో కూడా అందరం రుణపడి ఉంటామని నేను తెలియజేస్తున్నాను. అలాగే జాతిపిత నాగేశ్వరరావు గారికి, వెంకటేశ్వరన్న గారికి, బ్రహ్మన్న గారికి, అలాగే అయ్యప్పన్న గారికి, వెంకటలక్ష్మణ గారికి అందరికీ నమస్కారాలు.
జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు యలమర్తి మధు నా పేరు. నెల్లూరు జిల్లా బేడ బుడగ జంగం జిల్లా కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు కావలిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 17 సంవత్సరాలుగా బేడ బుడగ జంగం కమ్యూనిటీ రాజ్యాంగం పరం ఉన్నటువంటి హక్కులని అనుభవించకుండా సస్పెండ్లో పెట్టినటువంటి మా యొక్క బేడ బుడగ జంగం కమ్యూనిటీని మన మార్చి 20వ తేదీ అసెంబ్లీలో తీర్మానం చేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క తీర్మానం చేస్తూ దాంట్లో భాగంగా ABCD వర్గీకరణ అంశంలో 30 ఏండ్ల ఉద్యమ స్ఫూర్తితో కేంద్రం ఒక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వర్గీకరణకు ముగింపు జరగడం జరిగింది. దాంట్లో కూడా 1% బేడ బుడగ జంగం రెల్లి కమ్యూనిటీతో పాటు 10 కులాలకు కలిపి 1% ఏ గ్రూపులో మమ్మల్ని పొందుపరిచి మాకు న్యాయం చేసినందుకు, అదేవిధంగా మా యొక్క సమస్యని పార్లమెంటుకు తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించినటువంటి బిల్లుని ఇమ్మీడియట్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎంత కష్టపడి మేము ఎంత కష్టపడి ఏ విధంగా మనం అసెంబ్లీలో తీర్మానం ముఖ్యమంత్రిని ఒప్పించి చేయించుకున్నామో, అదేవిధంగా రేపు కేంద్రంలో కూడా పార్లమెంట్లో కూడా ఆ బిల్లు ఆమోదం పొందేందుకు ఈరోజు ముఖ్యంగా ముఖ్యులతో రౌండ్ టేబుల్ సమావేశం వేసి రాజ్యాంగంలో ఉన్న హక్కు మా బిడ్డల భవిష్యత్తుని 17 సంవత్సరాలు నష్టపోతున్నటువంటి కాల పరిమితిని కూడా దృష్టిలో పెట్టుకొని ముందు ఉద్యమి ఏ విధంగా ఉద్యమాలకు వెళ్ళిపోవాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా ఒప్పించాలి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అక్కడ మనం ఏ విధంగా చేయించుకోవాలనేటువంటి విషయంపైనే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర కమిటీ సభ్యులు, మరి అదేవిధంగా జిల్లా కమిటీ, ఫుల్ కమిటీ సభ్యులు మరి అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించడం జరుగుతుంది.